Hi hello welcome to Disha T V. Pan India star Prabhas నటిస్తున్న Kalki twenty eight ninety eight A D movie ఈ నెల ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను చాలా గ్రాండ్గా నిర్వహించబోతుంది మూవీ టీం. ఇందుకోసం ప్రత్యేకంగా కొంతమంది స్టార్స్ను ఆహ్వానిస్తుంది. Kalki twenty eight ninety eight A D cinema రిలీజ్కు కొన్ని రోజుల టైం మాత్రమే ఉంది. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే మూవీ ప్రమోషన్స్ అన్నీ జోరుగా జరుగుతున్నాయి. అయితే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను త్వరలోనే గ్రాండ్గా నిర్వహించబోతుంది మూవీ టీం. ఈవెంట్ తేదీని త్వరలోనే ప్రకటించబోతున్నారు మేకర్స్. ఇక ఈ ఈవెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లోనే జరగబోతుండడం విశేషం. అయితే ఈ ఈవెంట్కి ఊహించని విధంగా గెస్ట్లను ఆహ్వానిస్తున్నట్లు సమాచారం. ఈ వేడుకకి ముఖ్య అతిథిగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని ఆహ్వానించాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు ఇప్పటికే వార్తలొచ్చాయి. ఎవ్వరూ ఊహించని స్థాయిలో గ్రాండ్గా ఈవెంట్ను నిర్వహించాలని నిర్మాత అశ్విని దత్ అనుకుంటున్నారట. చంద్రబాబు నాయుడుతో పాటు ఈ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంత్లను కూడా ఆహ్వానిస్తున్నారని టాక్. ఇక ఎలాగూ ఈ కార్యక్రమంలో విశ్వనటుడు కమల్ హాసన్ కూడా పాల్గొనబోతున్నారు. అలానే అమితాబ్ బచ్చన్ కూడా ఈ ఈవెంట్కి హాజరు కాబోతున్నారు. ఈ సినిమా నిర్మాత అశ్విని దత్ టీడీపీకి బాగా దగ్గర మనిషి అన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి ఆయన బాగా క్లోజ్ అన్న విషయం కూడా తెలిసిందే. దీంతో ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు తప్పక వస్తారని మూవీ టీం నమ్మకంగా ఉంది. అయితే ఈ లిస్టుపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్లను వీళ్ళే అంటూ సోషల్ మీడియాలో ఈ వార్త మాత్రం తెగ వైరల్ అవుతుంది. మరోవైపు kalki ట్రైలర్ ఇప్పటికే యూట్యూబ్లో రికార్డులు క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే సినిమా రిలీజ్కి ముందు మరో ట్రైలర్ను కూడా రిలీజ్ చేయాలని డైరెక్టర్ నాగాశ్విన్ అనుకుంటున్నారు. రెండో ట్రైలర్ను జూన్ ఇరవై మూడున లాంచ్ చేసే అవకాశం ఉందని సమాచారం. ఫస్ట్ ట్రైలర్లోని కొన్ని బెస్ట్ షాట్స్తో పాటు కొన్ని చూపించని క్యారెక్టర్స్ను కూడా ఈ సెకండ్ ట్రైలర్లో రివీల్ చేసే అవకాశం ఉంది. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. అలానే దీపికా పదుకొనే, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి వంటి నటీనటులు ఈ క్రేజీ ప్రాజెక్టులో భాగమయ్యారు. వైజయంతి మూవీస్ నిర్మిస్తున్న kalki చిత్రానికి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక చాలా రోజుల తర్వాత సలార్ లాంటి బిగ్గెస్ట్ మాస్ హిట్ని అందుకున్న Prabhas ఇప్పుడు అంతకంటే భారీ లెవెల్లో యాక్షన్ అండ్ సైన్స్ ఫిక్షన్ లాంటి ఈ మూవీ ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా పలు రికార్డులు క్రియేట్ చేస్తుందని Prabhas ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు.